హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి ఏం వండుకోవాలో అర్థం కాదు, ఏం కూరగాయలు లేవు ఫ్రెండ్స్. కాబట్టి ఒక ఆనియన్ పెద్దది కట్ చేసుకున్నాను, టూ టమాటోస్ కట్ చేసుకున్నాను, ఒకటే ఒక ఎగ్ ఉన్నది. నిన్న స్పెషల్ కూడా ఏం తెచ్చుకోలేదు, జనవరి ఫస్ట్ కూడా ఏం తెచ్చుకోలేదు. ఈ ఆలోచన వచ్చింది, తినాలనిపించింది. చూడండి, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర కాడలు, కొత్తిమీర ప్లస్ వచ్చేసి కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక వీటితో కర్రీ చేసుకుంటాను. ఒక పూట వెళ్ళిందా లేదా అనేది ముఖ్యం, అంతేనా? కడుపు నిండిందా లేదా అనేది ముఖ్యం. ఉన్న దాంట్లో సర్ది పెట్టుకోవాలి, అంతే కదా. ఓకే చూడండి, జీలకర్ర వేసుకున్నాను, ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి పెట్టుకున్నాను, పోపు దినుసులు వేసుకున్నాను. చికెన్ తిన్నా తినపాలని తినాలనిపించింది ఫ్రెండ్స్ చికెను, కానీ లేదు, ఎవరు తెచ్చేటట్లు ఎవరు లేరు. ఇక నేనే పోవాలంటే అంత దూరం పోవాలి కాబట్టి ఇగో నేను పక్కకు వీటినే చికెన్ లెక్క వండుకోవాలని అనుకున్నా. లవంగాలు, ఇవి సాజీరా ఇవన్నీ వేసుకున్నాను, మిరియాలు రెండు వేసుకున్నాను, రెండు దాల్చిన చెక్కలు లాంటివి కూడా వేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు, దీంట్లోనే కొత్తిమీర కాడలు వేసుకుంటున్నాను. చూడండి, కాడలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి దీంట్లో ఉడికి ఉడికి ఆయిల్లో వీటిల్లో ఉడికి మంచిగా ఉంటుంది ఫ్లేవర్. చిటికెడు అల్లం వేసుకుంటున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పటిదప్పుడు చెట్టు మీదకి తెంపిన ఇక చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు చిన్న చిన్న లేత అన్నట్టు బాగుంటుంది. ఇలాంటి చిన్న చిన్న వేసుకుంటే బాగుంటాయి. కరివేపాకు చిన్న చిన్న రెమ్మలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద వేస్తే కొంచెం మామూలుగా ఉంటాయి కానీ లేతగా ఉన్నాయి కాబట్టి బాగుంటాయి. టమాటా ముక్కలు వేసుకుంటున్నాను చూడండి. ఇలా ఏం లేనప్పుడు ఉంటున్నాం, ఒక మధ్యతరగతి కుటుంబం కానీ, బ్యాచిలర్స్ కానీ, యూత్ పిల్లలు కానీ, లేకపోతే పేరెంట్స్ ఊరికి వెళ్ళినప్పుడు పిల్లలు, యూత్ పిల్లలు అయినా ఇలా వంట ఏం లేనప్పుడు ఇలా తక్కువ వేసుకొని తినొచ్చు. తక్కువ టైంలో సింపుల్ మెథడ్గా, ఓకేనా, ఎక్కువ టేస్ట్తో అదిరే అదిరే రుచితో tomato one egg mixed curry, ఓకేనా. నేను ఇప్పుడు ఏం చేస్తాను అంటే మూత పెట్టి దాని మీద ఎసరు వేసుకుంటాను అన్నట్టు. ఎసరు వేసుకుంటే కింద ఇది గ్రేవ్ గ్రేవ్ కొంచెం అట్లా లైట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఇవి ఉడికే వరకు అంతలో వేరే పని చేసుకున్నాను. టక్క టక్క పోయి బట్టలు ఉతికేసుకున్నా, ఆరేసుకున్నా, వచ్చేసా ఫ్రెండ్స్. ఒక్క పని మీదనే ఉండను, ఇటు ఇది పెట్టి ఇంకా వేరే పనులు చూసుకుంటా అట్లుంటుంది. చూసారా ఇలా ఉడికింది. ఇప్పుడు నేను కారం వేసుకుంటాను. కారం వేసుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అసలు బట్టలు ఉతకడం ఎట్లా కూడా తెలియదు. కొందరి వల్ల, కర్మ వల్ల, కొందరి పర్సన్స్ వల్ల అన్నీ చెయ్యకూడని పనులు కూడా చేస్తున్నా. చేయకూడని ఏం కాదు, ఆడవాళ్ళే అనుకో, కానీ మేము మాత్రం మాకైతే మా మమ్మీ వాళ్ళు అయితే మాకు ఇలాంటి పనులు అయితే ఎప్పుడు చెప్పలే. ఇంకా వేరే ఏమైనా చూసుకునేది బాధ్యతలు మొత్తం. నా బాధ్యతలు అంటే ఏంటి అంటే అన్న పిల్లల్ని, అక్క పిల్లల్ని స్కూల్లో తీసుకోవడం, తీసుకురావడం, నా చదువు చూసుకోవడం, కాలేజీ పోవడం రావడం, ప్లస్ వచ్చి మమ్మీ డాడీకి వాళ్ళని చూసుకోవడం, ప్లస్ వాళ్ళకు ట్యాబ్లెట్స్ ఇంట్లో వచ్చేసి మెడిసిన్స్ ఏమన్నా వాళ్ళకి ఇంట్లో ఎవరికైనా, ప్లస్ మళ్ళీ గ్యాస్ మూత తీసుకురావడం, కరెంటు బిల్లు కట్టి రావడం, బైక్ మీద వెళ్ళి రేషన్ సరుకులు, చికెన్ కానీ మటన్ కానీ బోటి తీసుకురావడం షాప్కి వెళ్ళి అన్నీ నేను వేసుకోవచ్చు. చదువుకుంటా అంటే మా డాడీ అనేది అన్నట్టు పని చేస్తే దానికేం తక్కువ, దాని కింద పది మంది పని మనుషులు ఉంటారు, చేస్తారు. దాని చదువు దాని అవి ఇవి చూసుకుంటే చాలు అనేసి ఆయన. నిజమే కావచ్చు అనుకున్నా. అంటే నిజమే కావచ్చు అంటే కొన్ని ఇట్లా అనుకుంటాం, కానీ అన్నీ జరిగాయి కదా ఫ్రెండ్స్. కానీ అన్ని బాధ్యతలు పనులన్నీ నేర్పేది, పనులన్నీ నేర్పేది. కానీ పనులు అంటే ఈ పనులు బట్టలు ఉతకడం అయితే నా నాకు అస్సలే రాదు. ఇక కొందరు పుణ్యాన, ఆ కర్మ పుణ్యాన, విధి పుణ్యాన, దేవుడి పుణ్యాన తప్పదుగా. ఫ్రెండ్స్ నా కర్రీ రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా. నేను టేస్ట్ కూడా చూసా, చాలా చాలా బాగుంది. చూడండి ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని బంద్ పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, చూడు చూడు ఎంత బాగుందో. ఈనాటి కాలేజ్ అమ్మాయిలకి ఎంత ఆత్మవిశ్వాసము కదూ. చూడు మమ్మీ మమ్మీ అద్దరే టేస్ట్తో నా కర్రీ రెడీ అయింది ఫ్రెండ్. చూడండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.